హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకు ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే ఈ లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందిని చేరుతుంది. అలాగే మోస్ట్లీ ఇప్పుడు ప్రజెంటు చాలా అంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఒక marriage bureau అని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఒక marriage bureau పేరు మీద ఒక ఛానల్ పెట్టేస్తారు. ఛానల్ పెట్టేసి కొన్ని ఫేక్ ప్రొఫైల్స్ అనేటివి పెడుతూ యూట్యూబ్లో పెట్టేస్తే ఆ యూట్యూబ్లో చాలామంది వ్యూస్ అంటే వ్యూవర్స్ ఆ యూట్యూబ్ ఛానల్లో ఈ marriage bureau అని వీళ్ళు పెట్టేసిన తర్వాత అవి కొంతమంది చూడడం జరుగుతుంది. అంటే village most of the peoples ఏంటంటే పెళ్ళి కాని వాళ్ళు, రెండో పెళ్ళి కోసం వెయిట్ చేసేవాళ్ళు, అలాగే పల్లెల్లో చాలామంది 40 నుంచి 50 సంవత్సరాల లోపు వీళ్ళు ఎట్లంటే చాలామంది పనులు చేసుకునే వాళ్ళు ఉంటారండి. పొలాలలో పనులు చేసుకునే వాళ్ళు, పొలం పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో టైంపాస్కు సెల్లు పట్టుకున్న తర్వాత ఈ వీడియో అనేది వాళ్ళకు అక్కడ యూట్యూబ్లో డిస్ప్లే అవుతుందన్నమాట. అది అట్రాక్టివ్గా వాళ్ళు చూసేసి వీళ్ళు చెప్పే విధానం వాళ్ళకి నచ్చి సరే మేము కూడా జాయిన్ అవుతామని వాళ్ళు ఫోన్లు చేయడం జరుగుతుందన్నమాట. అది అడ్వాంటేజ్గా తీసుకొని కొంత పేమెంట్ కట్టి చేసుకుంటారు వాళ్ళు. అంటే వాళ్ళు ఏంటంటే సరే ఏదో నానా తిప్పలు పడి డబ్బు కట్టడం జరుగుతుంది, కట్టేస్తారు. కట్టిన తర్వాత నెంబర్ బిజీ టోన్లో బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. ఈ విధంగా మోసపోతున్నారు. అంటే ఆల్రెడీ వీళ్ళు ఏంటంటే కొన్ని ఫొటోస్ పెట్టుకో ఉంటారు, దాదాపు 100-200 దాకా ఫొటోస్ పెట్టుకుంటారు. అవి కూడా ఓ బాలీవుడ్ యాక్టర్స్వి, మన తెలుగు సీరియల్లో యాక్టర్స్వి, కన్నడ సీరియల్ యాక్టర్స్వి. అంటే డౌట్ రాకుండా అటు హీరోయిన్లకు సీరియల్ ఆర్టిస్టులకు కంపారిజన్ అసలు కాకుండా వీళ్ళకి ఎవరికి డౌట్ రాకుండా కొన్ని ఫొటోస్ ఫేస్బుక్లలోని గూగుల్లో కానీ ఆ ఫొటోస్ తీసుకొని డౌన్లోడ్ చేసుకొని ఆ ఫొటోస్ పెట్టేస్తూ ఉంటారు. ఆ ఫొటోస్ పెట్టేయడం వల్ల వాళ్ళు ఏంటంటే మామూలుగా విలేజ్లలో ఉండేవాళ్ళు ఎట్లంటే ఒక ఫోటో అందమైన అమ్మాయి కనపడితే వాళ్ళు జస్ట్ అంటే సరదాగా ఫన్నీగా కామెంట్ చేసుకుంటూ ఏదో సమయం గడిచిపోతూ ఉంటుందని టైంపాస్ చేస్తూ ఉంటారు. అంటే దాదాపు అక్కడ 16-17 సంవత్సరాల వయసు పిల్లల నుంచి దాదాపు 60 సంవత్సరాల ముసలోళ్ళ దాకా ఇదే పని అనమాట. అంటే వాళ్ళు సరదాగా, ఎందుకంటే పల్లెల్లో చాలామంది ఒక 10-15 మంది ఒక చెట్టు కింద కూర్చోనో, లేదంటే ఒక అరుగు మీద కూర్చోనో, ఒక సత్రం కాడ కూర్చోనో వాళ్ళకు అంటే కాలక్షేపం చేయడానికి, ఇప్పుడంటే సమ్మర్ సీజను, అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ అట్టా కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఒకరి గురించి మాట్లాడుకుంటూ టాపిక్ సమయం గడిచిపోతుందని అట్లా కామెంట్ చేసుకుంటుంటారు అనమాట. అప్పుడు ఏంటంటే ఒక అమ్మాయి బాగుందంటే ఆ వీడియోలలో వాళ్ళకు ఫోన్ చేసి, సరే ఈ అమ్మాయి నాకు కావాలా అని ఆల్రెడీ అదే అమ్మాయి కోసము కొన్ని వందల మంది ఫోన్లు చేసి ఉంటారు వీళ్ళకు. ఎవరికి ఈ marriage bureau ఛానల్ పెట్టింటారు కదా యూట్యూబ్లలో వాళ్ళకు. సరే వాళ్ళు ఏంటంటే, సరే అండి ఈ ఫోటో నీకు పంపిస్తాను, ఫోటో పంపిస్తే కొన్ని ఫోటోలు పెడతారు. ఆ ఫోటోలు వీళ్ళకు చూసిన తర్వాత ఓకే అని చెప్తారు. సరే ఈ ఫోటోలో అమ్మాయి మీతో మాట్లాడేలా అంటే ఒక ఇంత ఫీజు కట్టండి, 1000, 1500 లేదా 2000 ఫీజు కట్టండి అని చెప్తారు. వాళ్ళు ఏంటంటే 1000, 1500 కొంతమంది పింఛన్ డబ్బులు కానీ, ఇంకొంతమంది ఏదో వాళ్ళు పనికి పోయి డబ్బు కూడబెట్టుకో ఉంటారు. ఆ డబ్బు ఎవరితో కొంత ఫోన్పేలో వేసేసి వీళ్ళకు చెప్పేస్తారు ఫోన్పేలో అమౌంట్ పంపించామని. జస్ట్ అమౌంట్ పంపించిన మరుక్షణమే నెంబర్ బిజీటోను, బ్లాక్ లిస్ట్, ఇట్లా జరుగుతుందన్నమాట. ఈ marriage bureau ఎక్కడుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఛానల్లో marriage bureau ఉంది అంటే అది ఎక్కడుంది, వాళ్ళ అడ్రస్ ఏంటి, ఇది నిజమా అబద్ధమా అని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ కాడికి వెళ్ళి ఆ తర్వాత మీరు ఫీజు కడితే సరిపోతుంది. నేను ఒక half an hour 1 hour back ఒక ఛానల్ చూశాను, మానస marriage bureau అంట. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి, మేమైతే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయము, ఫీజు ఉంటుంది, ఫీజు కట్టిన వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి పెళ్లి సంబంధాలు చూడబడును అని ఉంది. దీనికి రిజిస్ట్రేషన్ అంటే అది ఏ విధంగా అండి, నాకు అర్థం కావడం లేదు. రిజిస్ట్రేషన్ అంటే ఒక ఆన్లైన్ వెబ్సైట్లో రిజిస్ట్రేషనా? దేనికి రిజిస్ట్రేషను? పెళ్లి సంబంధాలు చూడడానికి ఇప్పుడు కొన్ని కొన్ని యాప్స్ ఉన్నాయి, matrimony యాప్స్. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. ఆ ఫీజు కట్టిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఒక 6 months validity, ఈ 6 monthsలో పెళ్లి సంబంధం సెట్ అయితే సెట్ అయినట్టు. అంటే ఆ 6 months వరకు కొత్త కొత్త ప్రొఫైల్స్ మనకు పెడతా ఉంటారు. ఈ 6 months దాటిన తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలన్నమాట. అంటే ఛానల్ వివాహ ఛానల్ కానీ, అంటే యాప్స్ కానీ, కళ్యాణ్ matrimony, తెలుగు matrimony, కొన్ని వందల matrimony యాప్స్ మన ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి.
సో కావాలంటే మీరు వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు. జస్ట్ మీరేం లేదు, ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీ డీటెయిల్స్ వాళ్ళు దాంట్లో ఫిలప్ చేపిస్తే మీ ఫోన్ నెంబర్ అవన్నీ జస్ట్ ఆ యాప్ వాళ్ళే కస్టమర్ కేర్ వాళ్ళు కాల్ చేస్తారు. కాల్ చేసి కొన్ని ప్లాన్స్ ఉంటాయన్నమాట. 350, 3500, 2500, 2700, 1500, 1600 నుంచి స్టార్ట్ అవుతుంది కొన్ని ప్లాన్స్. ఈ ప్లాన్స్ మీరు పేమెంట్ వేసుకుంటే, పేమెంట్ కట్టేస్తే మీకు కొన్ని ప్రొఫైల్స్ పంపిస్తాము, వాళ్ళ నెంబర్లు ఇస్తాము, వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడిన తర్వాత మీకు ఓకే అనుకుంటే మేమే సెట్ చేస్తాము అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది కూడా ఒక 6 నెలల వరకు మాత్రమే. 6 నెలల తర్వాత మళ్ళీ పేమెంట్ ఫ్రెష్గా కట్టుకోవాలి. అది ప్రతి యాప్ కూడా ఈ విధంగా జరుగుతుంది. నెక్స్ట్ ప్రజెంట్ ఓకే, నిన్న కర్నూలులో ఒక అతను జయరామ్ అని ఆయన ఫోన్ అంటే చాలాసార్లు చేశాడు. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, సార్ ఇట్లా లివింగ్ రిలేషన్లో పేమెంట్లు ఇచ్చేవాళ్ళు లక్షలు లక్షలు ఇచ్చేవాళ్ళు అవన్నీ దొరకరండి, అబద్ధము, కష్టం, నిజం కాదు, దయచేసి నమ్మొద్దు అంటే ఆయన నాతో ఆర్గ్యూ చేశాడనమాట. లేదు ఆ విధంగా ఉండారు, నేను చూశాను. చూసినప్పుడు ఆయన కూడా ఏంటంటే వ్యవసాయం చేసుకునేవాడే, ఒక రైతు కుటుంబానికి చెందినవాడే. ఏదో హ్యాపీగా సంతోషంగా వ్యవసాయం చేసుకోకుండా ఇవన్నీ ఎందుకు అని చెప్తాను నేనైతే. ఇవన్నీ ఎందుకని ప్రశ్న నేను కంపల్సరీగా అడుగుతా. వ్యవసాయం చేసుకుంటున్నావు, మీకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, 2-3 ఎకరాల పొలం ఉంది, హ్యాపీగా చేసుకో, వ్యవసాయం చేసుకో, లక్షణంగా ఇంటి దగ్గరే ఉండకుండా లేదు అట్లా లివింగ్ నేను వెళ్ళిపోతాను, ఎవరన్నా ఉంటే చూడండి డబ్బులు ఇస్తారు అంటే that not correct. Okay సరే, ఎనీవే ఈరోజు ప్రొఫైల్లోకి వెళ్తే మేడం గారి పేరు దివ్యవాణి. మేడం గారి పేరు దివ్యవాణి. మేడం గారికి 52 సంవత్సరాలు. మేడం గారు వైజాగ్లో ఉంటారు. మేడం గారికి 52 సంవత్సరాలు. మేడం విడో, భర్త లేడండి, విడో, భర్త చనిపోవడం జరిగింది హార్ట్ అటాక్తో. మేడం గారు వైజాగ్లో ఉంటారు. మేడం గారికి ఇద్దరు కూతుర్లు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మేడం గారు ప్రజెంట్ సింగిల్గానే ఉంటున్నారు. మేడం గారికి పింఛన్ వస్తుంది, వాళ్ళ హస్బెండ్ది పింఛన్ వస్తుంది ఈమె పేరు మీద. సింగిల్ ఇండిపెండెంట్గా ఉంటున్నారండి మేడం గారు. మేడం గారు ఏమంటున్నారంటే, నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ కావాలా, ప్లస్ ఒకటి బెస్ట్ ఫ్రెండ్ అంటే కొద్ది రోజులు పరిచయం చేసుకొని ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడుకున్న తర్వాత అంతా ఓకే అయితే నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను అని మేడం చెప్పడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడం గారికి 52 సంవత్సరాలు. 52 సంవత్సరాలు అయితే ఇంకా కొద్ది రోజులు ఒక సంవత్సరము 2 సంవత్సరాలు అనుకోండి, లేదా ఒక 6 మంత్స్ వరకే అనుకోండి. ఆమె ఏమంటున్నారు, ఒక బెస్ట్ ఫ్రెండ్గా మాట్లాడి 6 నెలల వరకు మాట్లాడి ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. ఆల్రెడీ సగం వయసు అయిపోయింది, ఇది సెకండ్ ఇన్నింగ్స్, 50 సంవత్సరాలు దాటిపోయినాయి. 50 సంవత్సరాలు దాటిన తర్వాత కొద్ది రోజులు మాట్లాడి అండర్స్టాండింగ్ అనుకుంటే ఇంకా మాట్లాడేది ఏముంటుంది? ఇప్పుడు మీరు వయసులో 22, 23 సంవత్సరాలు లేదంటే 30 సంవత్సరాల లోపు, 40 సంవత్సరాల లోపు ఉంటే ఏదో మాట్లాడుకొని అండర్స్టాండింగ్ అయితే బాగా ఇద్దరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటే పెళ్లి చేసుకొని, లేదంటే వద్దు అని చెప్పుకోవడానికి ఒక రీజన్ ఉంది. ఆల్రెడీ 52 సంవత్సరాలు, కొంచెం క్లోజ్గా కొద్ది రోజులు మాట్లాడుకొని, అంటే ఇప్పుడు ఎట్లుందంటే అండి సమాజం దాదాపు కొంతమంది చాలామంది అండి ఎట్లుంటున్నారంటే వాళ్ళకు 45 నుంచి 46, 50 సంవత్సరాల లోపు వయసు వాళ్ళు ఏంటంటే వాళ్ళకు టైంపాస్కు ఒక వ్యక్తి కావాలా, టైంపాస్కి ఒక వ్యక్తి కావాలా, బాగా రిచ్గా ఉన్న పర్సన్స్ కావాలా, వాళ్ళతో కొన్ని రోజులు బాగా కాంటాక్ట్లో ఉండి డేటింగ్లో ఉండి మళ్ళీ ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బు మొత్తం తీసేసుకుంటారు అంతో ఇంత వీళ్ళ అవసరాలకు. కొంతమంది ఆస్తులు కూడా రాపించుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆస్తులు కూడా రాపించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బు బాగా కాజేసిన తర్వాత మీకు నాకు సెట్ కాదు, సెట్ కాలేదు, మనం విడిపోదాము అని చెప్పడం జరుగుతుందండి. చాలామంది ఉన్నారండి. ఇప్పుడు విజయవాడ, గుంటూరు, రాజమండ్రి కొంతమంది ఉన్నారండి, వాస్తవంగా ఉన్నారు. మీకు మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, అది వేరే విషయము. అంటే నేను చూశానండి, నేను లైవ్లో చూశాను, వాళ్ళతో కాంటాక్ట్ అయ్యాను నేను. ఇప్పుడు కూడా ప్రజెంట్ అనంతపురంలో ఒక ఆవిడ ఉంది. ఆమెకి ఏంటంటే ఆమెకు ఎగ్జాక్ట్లీ 48-50 ఇయర్స్ ఉంటాయనుకోండి. ఆమె ఏంటంటే, సార్ నాకు ఎవరైనా పింఛన్ తీసుకునే వాళ్ళు కావాలా, వాళ్ళకు పింఛన్ రావాలా అంటే 60 సంవత్సరాలు దాటి ఉండాలా, 60 సంవత్సరాలు దాటి వస్తే వాళ్ళకి పింఛన్ వస్తుంది, వాళ్ళతో నేను లివింగ్ రిలేషన్లో ఉంటాను, లేదంటే పెళ్లి చేసుకుంటాను. ఈమె పర్టికులర్గా పింఛన్ వాళ్ళనే ఎందుకు అడిగిందంటే వాళ్ళతో కొంచెం కాంటాక్ట్లో ఉండి నెక్స్ట్ సైడ్ ఇంకొకరిని చూసుకోవచ్చు.
అంటే ఆ పింఛన్ వాళ్ళు ఏమవుతూ ఉంటారు, సైడ్ ఇంకొకరిని మనం పెట్టుకోవచ్చు, ఈయనకు తెలియకుండా వాళ్ళని మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఈమె కేవలం పింఛన్ తీసుకునే వాళ్ళని అడుగుతుంది. ఆ ఫొటోస్ కూడా మన దగ్గర ఉన్నాయి, అవి మనం డిస్ప్లేలో స్క్రీన్ పైన చూపించడం కరెక్ట్ కాదు. అటువంటి వాళ్ళు దాదాపు కొన్ని వందల మంది ఉన్నారండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే, కొన్ని వందల మంది ఉన్నారు. తెలంగాణ గురించి మనకు తెలియదు, తెలంగాణలో ఎప్పుడు కాంటాక్ట్ కాల వాళ్ళను. 45 సంవత్సరాల నుంచి 50, 55 సంవత్సరాల లోపు వాళ్ళు ఏంటంటే కేవలం డబ్బు కోసమే ఈ విధంగా పింఛన్ తీసుకునే వాళ్ళను కాంటాక్ట్ అయ్యి వాళ్ళని పెళ్లి చేసేసుకొని, రెండో పెళ్లి చేసేసుకొని జస్ట్ వాళ్ళతో ఉంటూ పక్కన ఇంకొకరిని చూసుకోవడం జరుగుతుంది. ఇది 100% వాస్తవం, మీరు నమ్మినా నమ్మకపోయినా కానీ. కొంతమందికి ఇది నమ్మడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎంత ఇబ్బందిగా ఉన్నా కానీ అదే వాస్తవము. సో ఈ మేడం గారు కూడా ఏమంటున్నారంటే, దివ్యవాణి గారు, నాకు అటువంటి వాళ్ళు కావాలి, లివింగ్లో ఉండి ఆ తర్వాత కొద్ది రోజులకు నేను పెళ్లి చేసుకుంటాను, ఇంకా కొద్ది రోజులు అయితే ఇంకా సగం వయసు అయిపోతుంది, ఆ టైంలో మీరు పెళ్లి చేసుకుని ఏం ప్రయోజనము, నిజమే కదా. సో ఎనీవే, స్క్రీన్ పైన కనపడే ఈ ప్రొఫైల్ ఎవరికైనా దాదాపు 55 to 65 మధ్య ఉన్న వాళ్ళు, ఎవరైనా వయసు గల వాళ్ళు, ఆ పింఛన్ తీసుకునే వాళ్ళు కానీ లేదా జాబ్ హోల్డర్స్ కానీ ఎవరైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ కాండి. ఈ ప్రొఫైల్కి మనం ఎటువంటి డబ్బు తీసుకోమండి, మనకి ఎటువంటి ఫీజు నేను తీసుకోను ఈ ప్రొఫైల్కు. మీకు ఓకే అనుకుంటే మీ ప్రొఫైల్ నేను నాకు పంపిస్తే నేను మేడం గారికి పంపించేస్తాను. మేడం గారు ఓకే అంటే డైరెక్ట్ మీ నెంబర్ ఇచ్చేస్తాను వాళ్ళకు, వాళ్ళ నెంబర్ మీకు ఇచ్చేస్తాను, మీరు మీరు మాట్లాడుకోండి. ఓకే. ఇంకొకటి, బాగా ఆస్తిపరులై ఉండాలంటండి, ఆస్తిపరులై ఉండాలా అని మేడం గారు పర్టికులర్గా మెన్షన్ చేశారు. సో ఎనీవే, ఏదైనా ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే దయచేసి డీటెయిల్స్ మాకు పంపించేస్తే మేము మేడం గారికి పంపించేస్తాము. ఓకే. ఇది వైజాగ్లో ఉంటారండి మేడం గారు, వైజాగ్ లోకలే. Okay, thank you for watching PRK entertainment YouTube channel. Wish you happy Sunday అండి, అందరికీ హ్యాపీ సండే. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి, ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, దయచేసి ఎవరు బయట తిరగద్దు.
మోస్ట్లీ మీ పనులు ఏమన్నా ఉంటే తొందరగా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చూసేసుకొని ఉండండి. 11 దాటిన తర్వాత దయచేసి ఎవరు బయటికి రావద్దు. ఎక్కువ వాటర్ తీసుకోండి, జ్యూసులు తీసుకోండి, వీలైనంత వరకు ఫుడ్ తక్కువ తీసుకోండి. జ్యూసులు, వాటరు, మజ్జిగ అట్లాంటివి ఎక్కువ తీసుకొని వీలైనంత వరకు ఫుడ్ తక్కువ తీసుకోండి. ఎందుకంటే హెల్తీగా ఉంటారు. మజ్జిగ కూడా బాగా తీసుకోవాలా, ఏమైనా పండ్ల రసాలు, ద్రాక్ష అట్లాంటివి. రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు అండి నిజంగా చెప్తున్నా, దయచేసి జాగ్రత్తగా ఉండండి. హెల్మెట్ పెట్టుకోండి, ముందు వెనక చూసుకోండి. ఈ రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా దయచేసి దయచేసి హెల్మెట్ పెట్టుకొని ముందు వెనుక చూసుకొని జాగ్రత్తగా మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. Thank you అండి. Thank you for support me.